ఎమ్మెల్సీ ఎన్నికల బరిలో నిలవాలనుకున్న తెలంగాణ లెక్చరర్స్ ఫోరం రాష్ట్ర కన్వీనర్ పోకల నాగయ్య బీజేపీ అభ్యర్థులకు మద్దతును ప్రకటించారు. భాజపా నుండి పోటీ చేస్తున్న ముగ్గురు అభ్యర్థుల విజయం కోసం టీఎల్ఎఫ్ శక్తి వంచన లేకుండా కృషి చేస్తుందని చెప్పారు. సోమవారం ఉదయం గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పోకల నాగయ్య మాట్లాడుతూ సాంకేతిక కారణాల వల్ల తన నామినేషన్ తిరస్కరణకు గురైనట్లు తెలిపారు. ఈ నేపథ్యంలో తెలంగాణ లెక్చరర్స్ ఫోరం రాష్ట్ర కమిటీలో చర్చించి భారతీయ జనతా పార్టీ అభ్యర్థులకు మద్దతుగా నిలవాలని నిర్ణయించినట్లు చెప్పారు. పట్టభద్రులు, నిరుద్యోగులు, ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి బీజేపీ అండగా నిలుస్తుందని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఇచ్చిన హామీ మేరకు భాజపా అభ్యర్థుల గెలుపుకు కృషి చేయాలని నిర్ణయించినట్లు తెలిపారు. కాగా బీజేపీ అభ్యర్థులకు మద్దతు ప్రకటించిన పోకల నాగయ్యకు రామగుండం నియోజకవర్గం భాజపా ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి ధన్యవాదాలు తెలియజేశారు. అబద్ధాలకు, మోసాలకు కేరాఫ్ అడ్రస్గా నిలిచిన కాంగ్రెస్ పార్టీని ఎమ్మెల్సీ ఎన్నికల్లో చిత్తు చిత్తుగా ఓడించాలని కోరారు.
నా పేరు పోకల నాగయ్య, తెలంగాణ లెక్చరర్స్ ఫోరం రాష్ట్ర కన్వీనర్గా పనిచేస్తున్నా. నేను ఎమ్మెల్సీ బరిలో ఉండడం జరిగింది. కొన్ని అనివార్య కారణాల వల్ల, టెక్నికల్ ఇష్యూ వల్ల నా ఫామ్ రిజెక్ట్ కావడం జరిగింది. గత ఐదు నెలలుగా జిల్లా జిల్లాలు, మండలాలు అన్నీ తిరుగుతూ నిరుద్యోగుల్ని, ప్రైవేటు ఉపాధ్యాయ అధ్యాపకులందరినీ కలుస్తూ మా సమస్యలపైన మనం చట్టసభల్లో ప్రశ్నించాలని చెప్పేసి పో మేము తిరుగుతూ వచ్చాము. కానీ టెక్నికల్ ఇష్యూ వల్ల మేము విత్డ్రా కావడం వల్ల మరి ఈ పెద్ద వ్యవస్థ తెలంగాణ లెక్చరర్స్ ఫోరం అనేది తెలంగాణ ఉద్యమంలో ఉన్నప్పుడు పాల్గొన్న లెక్చరర్స్ సంఘం. మరి ఈ సంఘం అనేది రేపు భవిష్యత్తులో ముందుకు వెళ్ళాలంటే, మన సమస్యలపైన పోరాడాలంటే మనకంటూ ఒక పార్టీ మద్దతు అనేది అవసరం ఉంటుంది. గతంలో బీజేపీ పార్టీ నుంచి కొంత మాకు మద్దతు దొరికింది. కాబట్టి రాష్ట్ర కమిటీ మొత్తం నిర్ణయించి మనము ఈసారి ముగ్గురు ఎమ్మెల్సీలని గెలిపించుకునే బాధ్యతగా బీజేపీకి మద్దతు ఇవ్వాలని చెప్పేసి నిర్ణయించుకోవడం జరిగింది. రాష్ట్ర అధ్యక్షులు బీజేపీ కేంద్ర మంత్రివర్యులు కిషన్ రెడ్డి గారు పిలిచి మీ సమస్యల్ని ఖచ్చితంగా మేము తీరుస్తాము అని చెప్పి మాకు హామీ ఇవ్వడం వల్ల వారికి సంపూర్ణ మద్దతు తెలంగాణ లెక్చరర్స్ ఫోరం నుంచి అన్ని జిల్లాల నుంచి వారికి సంపూర్ణ మద్దతు ఇచ్చి బీజేపీలో నిలబడుతున్న ముగ్గురు ఎమ్మెల్సీలని గెలిపించుకునే బాధ్యత మా పైన పెట్టుకో పెట్టుకున్నాము. ఖచ్చితంగా నిరుద్యోగ, ప్రైవేటు ఉపాధ్యాయ అధ్యాపకులందరూ కూడా ఖచ్చితంగా గెలిపించి రేపు మన భవిష్యత్తు, మన గొంతుగా వారిని మనం ముందుకు తీసుకుపోవాల్సిన బాధ్యత మన పైన ఉందని మేము అందరినీ సవినయంగా కోరుకుంటున్నాను. అంతేకాదు, మేము ఎన్నో ఉద్యమాలు చేసినాం. దానికి మన గతంలో రాష్ట్ర అధ్యక్షులైన బండి సంజయ్ గారు గారు మాకు పూర్తి సహకారం అందించడం జరిగింది. ఈటల రాజేందర్ అన్న గారు కూడా మా ప్రైవేటు అధ్యాపకుల సమస్యలపైన ఎప్పటికప్పుడు కూడా వారు ఆరా తీస్తూ మాకు సపోర్ట్ చేయడం జరిగింది. కాబట్టి అన్ని విషయాలను ఆలోచించి మేము ఇప్పుడు నల్గొండ జిల్లా teachers M L C Sarvottam Reddy, next Karimnagar teachers M L C Komaraiah గారు, గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ అంజిరెడ్డి గారిని గెలిపించాలని, వారు గెలుస్తున్నారని చెప్తున్నాను. ఏదైతే ఇన్ని రోజులు నా మీద అభిమానంతో నాకు ఓట్లు వేయాలని అనుకున్న ప్రతి ఒక్క మా నిరుద్యోగ ప్రైవేటు ఉపాధ్యాయ అధ్యాపకులందరూ కూడా అంజిరెడ్డిని గెలిపించాలని నేను కోరుకుంటున్నాను.
ఏడవ తేదీన జరిగేటువంటి గ్రాడ్యుయేట్ అలాగే టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి దాదాపుగా పదిహేను రోజుల నుండి కూడా ప్రచార కార్యక్రమం పెద్ద ఎత్తున నడుస్తూ ఉన్నది. మా ఇద్దరు అభ్యర్థులు కూడా పెద్ద మెజార్టీతోటి గ్రాడ్యుయేట్స్ టీచర్ ఓటర్ల సహకారంతో వారి ఆశీర్వాదంతో పెద్ద సభ పెద్దల సభలో అడుగుపెట్టబోతా ఉన్నారని ఈ సందర్భంగా తెలియజేస్తూ వారికి మద్దతుగా ఈరోజు పోకల నాగయ్య గారు ముందుకు రావడం చాలా సంతోషకరం. వారికి హృదయపూర్వకంగా మేము భారతీయ జనతా పార్టీ నుండి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాము. వారి గెలుపులో వీరి యొక్క పాత్ర చాలా గొప్పదిగా భావిస్తూ భవిష్యత్తు లోపల వారి కళ సహకారం ఏదైతే ఉన్నదో గ్రాడ్యుయేట్స్ కోసము నిరంతరం కూడా భారతీయ జనతా పార్టీ నుండి గెలిచేటువంటి అంజిరెడ్డి గారు తప్పకుండా కృషి చేస్తారని చెప్పి విశ్వాసాన్ని తెలియజేస్తూ ఉన్నాము. అదే రకంగా ఇవాళ అబద్ధాలకి మోసాలకి కేర్ ఆఫ్ అడ్రస్గా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీని చిత్తు చిత్తుగా ఓడించాలని నేను గ్రాడ్యుయేట్స్ అందరినీ కూడా కోరుతా ఉన్నాను. ఎందుకంటే యావత్ తెలంగాణ సమాజాన్ని ఎన్నికల ముందు ఏడాదిన్నర కిందట ఏదైతే హామీలనిచ్చి ఇవాళ యావత్ తెలంగాణ సమాజాన్ని మోసం చేసింది, ఇవాళ మరొకసారి ఇవాళ గ్రాడ్యుయేట్స్ అందరినీ కూడా మోసం చేయడానికి ముందుకొస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈ విద్యా సంస్థల అధినేత అయినటువంటి నరేందర్ రెడ్డిని వాళ్ళ అభ్యర్థిగా పెట్టి ఇవాళ ఏ ఒక్కరు కూడా సపోర్ట్ చేస్తలేరు. ఆయన ఓడిపోతాడని చెప్పేటువంటి భయంతో అందరూ కూడా ఇంకొక అభ్యర్థి వైపు వారి కార్యకర్తలు స్వయంగా కండువాలు వేసుకొని ఇవాళ తిరుగుతూ ఉన్నారు. కాబట్టి గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా మీ గొంతుకగా పెద్దల సభలో మీ యొక్క సమస్యల కోసం పోరాటం చేసేటువంటి వ్యక్తులని భారతీయ జనతా పార్టీ అభ్యర్థులని పెద్దల సభకి పంపించాలని కోరుతా ఉన్నాను. అదే రకంగా మీ అందరికీ కోసం కూడా ఇవాళ ఎన్నికల ముందు ఏదైతే గ్రాడ్యుయేట్స్కి సంబంధించి సంవత్సర కాలంలో రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని, నాలుగు వేల నిరుద్యోగ భృతి ఇస్తామని, చదువుకునే మహిళలకి స్కూటీలు ఇస్తామని ఇట్లా అనేకమైనటువంటి హామీలను ఇచ్చి ఇవాళ మిమ్మల్ని మోసం చేసిందో తప్పకుండా ఈ పట్టభద్రుల ఓట్లల్లో మీ దగ్గరికి వచ్చేటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులని నిలదీయాల్సినటువంటి అవసరం ఉందని నేను ఓటర్లందరినీ కూడా కోరుతా ఉన్నాను. తప్పకుండా ఈ ఎన్నికతోటి కర్రుగాచి వాత పెట్టాలి కాంగ్రెస్ పార్టీకి. తప్పకుండా రేపటి రోజులలో ఇవాళ మీరు అందించే ఆశీర్వాదంతో ఇవాళ చట్ట పెద్దల సభలో అడుగుపెట్టేటువంటి ఈ ఇద్దరు నాయకుల గెలుపుతోటి వందకు వంద శాతం రేపు భవిష్యత్తు లోపల తెలంగాణలో డబుల్ ఇంజన్ సర్కారు రాబోతా ఉన్నది.
ఈ మీడియా సమావేశంలో టీఎల్ఎఫ్ నాయకులు సుద్దాల శ్రీనివాస్, సందుపట్ల తిరుపతి రెడ్డి, శ్రీనివాస్, రాజేష్ యాదవ్, బీజేపీ నాయకులు మేరుగు హనుమంత్ గౌడ్, భూమయ్య, రమేష్, సతీష్, విశ్వాస్, అరవింద్ తదితరులు పాల్గొన్నారు.